Welcome to tejatv news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గం కమ్మర్పల్లి మండలం హసాకొత్తూరు గ్రామ దళిత సంఘ సభ్యులు మాట్లాడుతూ తమ సంఘం భవనం అదనపు గది నిర్మాణానికి సంబంధించి 4 లక్షల నిధులు అందక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 4 లక్షల ప్రొసీడింగ్ లభించడంతో సంఘ సభ్యులు ఆ డబ్బుని వస్తాయనే నమ్మకంతో 4 లక్షలు అప్పు చేసి నిర్మాణాన్ని పూర్తి చేశారు. అయితే ప్రొసీడింగ్ చెక్కు జారీ అయినప్పటికీ ఇప్పటి వరకు తమకు ఆ నిధులు అందలేదని, దీని కారణంగా వడ్డీ పెరిగి తాము ఆర్థికంగా కుంగిపోతున్నామని సభ్యులు వాపోయారు. ఈ నిధుల కోసం అధికారులు కార్యాలయాల చుట్టూ తాము ఎన్నిసార్లు తిరిగినా ఫలితం దక్కలేదని తెలిపారు. ప్రభుత్వం మారినా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ తమ కష్టాన్ని అర్థం చేసుకుని మంజూరైన 4 లక్షల రూపాయల నిధుల్ని తక్షణమే ఇప్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, బాల్కొండ నియోజకవర్గ నాయకుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో కిషన్, పాలేపు అశోక్, ధర్మయ్య, శేఖర్, రామ్జీవన్, ముత్తెన్న, బాబురావు, మధు, దళిత సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం కమ్మర్పల్లి మండలం ఆసకొత్తు గ్రామాన్ని ఆసకొత్తు దళిత సంఘానికి చెందిన నేను పాలె పుస్తకం మాట్లాడుతున్నా. 2022లో మా దళిత కళ్యాణ మండపం నిర్మించుకోవడానికి గత టీఆర్ఎస్ ప్రభుత్వము మాకు 4 లక్షల రూపాయల ప్రొసీడింగ్ ఇచ్చింది. ఆ 4 లక్షల ప్రొసీడింగ్ ఇచ్చి దాన్ని ఆశపడి మేము కళ్యాణ మండపం నిర్మించుకున్నాం. ఆ 4 లక్షలు ఇంకాస్త 8 లక్షలు అయింది. 8 లక్షలే ఆ కళ్యాణ మండపం భవనం నిర్మించిన పూర్తయింది. పూర్తయినాక దాని యొక్క బిల్లు కోసము గత టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారుల దగ్గరికి ఎన్నోసార్లు తిరిగి తిరిగి తిరిగినా కానీ ఆ తిరిగి తిరిగితే మాకు బిల్లు లేవ, బిల్లు లేవకున్నా కానీ బిల్లు లేవలేదు, లేవకపోయి తర్వాత గవర్నమెంట్ పోయి తర్వాత వాళ్ళ పీరియడ్ అయిపోయింది. వాళ్ళ పీరియడ్ అయిపోయినాక తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ అధికారుల చుట్టూ కూడా మేము తిరిగి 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 బిల్లు ఇగత్తా యాగత్తా బిల్లు అనుకుంటూ ఉన్నారు కానీ వారికి మా బిల్లు రాలేదు. ఆ 4 లక్షల రూపాయల ప్రొసీడింగ్ ఆశ పెట్టుకుని 8 లక్షలు అయింది. ఆ 8 లక్షల రూపాయలకు మా దళితులమందరం, మా దళిత సంఘపులందరం ఆ 4 లక్షల రూపాయలు 8 లక్షలు అయింది. వీటికి మనం అడ్డీ అసలు ఎట్లా కడతామని చెప్పి బాధపడుతున్నాము. బాధపడి అధికారుల చుట్టూ తిరిగి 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 మా చెప్పులు అరిగిపోతున్నాయి, మా అందరూ అయిపోతున్నాం. కానీ మాకు మాత్రం డబ్బులు రావడం లేదు. ఇప్పటికైనా దయచేసి రేవంత్ రెడ్డి గారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మరియు నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క గారు మా దళిత సంఘాన్ని బాధలు అర్థం చేసుకొని మా యొక్క బిల్లును తక్షణమే మంజూరు చేస్తే మా దళిత సంఘ పరంగా సంతోషపడి మీ అందరు రుణపడి ఉంటామని చెప్పి తక్షణమే మా బిల్లు కొద్దిగా తక్షణమే బిల్లు పాస్ చేయాలని అధికారులను, సీతక్కను, రేవంత్ రెడ్డిని కోరుతున్నాము.